భరతనాట్యం నేర్చుకుంటున్నానని అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చి ఈత నేర్చుకుంటున్నా ఇది నీకేమైనా న్యాయంగా ఉందా ఈత నేర్చుకోవాలని నాకున్న ఇష్టమైన కోరికను మా నాన్న చెప్పేనే ఆయన వద్దన్నారు దానితో నాకు అబద్ధం తప్పలేదు పిల్లలు అబద్ధం చెప్పడానికి కారణం వాళ్ళపై అనవసరమైన ఆంక్షలు విధించారు వాళ్ళదే అయ్యో ఏ టేబుల్ కలర్ఫుల్ గా ఉందో చూడరా మావా మావా ఆ టేబుల్ సూపర్ గా ఉందిరా భరతనాట్యం క్లాస్ కి రోజు వెళ్తున్నావు భరతనాట్యం క్లాస్ కా వెళ్తురాను అవును రోయ్ అమ్మాయి సూపర్ ఆంతి సూపర్ చక్కర ఏమో త్వరగా కనిటికెళ్తా రైపించారి పెదవా ఎంత ధైర్యం నీకు నీ మొహం మాడ గొప్ప చింత కలిసి ఉంటా ఎంత పొగరంటే ఒక మగాన్ని చెప్పుతో కొడతావు ఆ సబ్జెక్ట్ ప్రవర్తిస్తుంటే చూస్తూ ఊరుకోమంటావు ఇలాంటి చేయకూడదు నెమ్మదిగా అడ్వైస్ చేసి ఉండొచ్చుగా మా సంగతి ఏంటో తెలియకుండా మాతో పెట్టుకున్నావు ఇప్పుడు నీ కళ్ళ ముందు నీ కూతురు నీకు ఇచ్చేస్తాను నువ్వేం చేయగలవే ఇక్కడ ఎవ్వడూ నీకు సపోర్ట్ చేయడు ఎందుకంటే ఇది నా ఏరియా ఇక్కడ నేను చెప్పింది వేదం よっ